ఉగ్రవాద స్థావరాలను మట్టు పెట్టడం గర్వించదగ్గ విషయం అన్నారు ఆపరేషన్ సింధూర్ లో అసూల బాసిన వీర సైనికులకు సంతాపం తెలియజేశారు వారికి మద్దతుగా తిరంగా ర్యాలీ నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు ఈ కార్యక్రమంలో అధికారులు మరియు పార్టీ నాయకులు పాల్గొన్నారు ఈరోజు కేంద్ర ప్రభుత్వం మరి అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు మన తూగురుపేట నియోజకవర్గం ఎమ్మెల్యే గారి గొడవల విజయశ్రీ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఆర్మీ జవాన్లకి ఆపరేషన్ సింధు సక్సెస్ అయినందుకు ఈరోజు విజయాంత ర్యాలీ మన గురూరుపేట ఎమ్మెల్యే నల్లమ ఎవరంలో ఈరోజు నాడుపేట టౌన్లో నిర్వహించడం జరిగింది ఈ యొక్క ర్యాలీలో పార్టీలకు అతీతంగా అన్ని పార్టీలు అన్ని మతాలు అన్ని కులాలు సంబంధించిన నాయకులు ఈ యొక్క ర్యాలీలో పాల్గొని వీరా జవాన్లకి మేము ఉన్నామంటూ ముందు ముందుకొచ్చి ఈరోజు ఈ యొక్క ర్యాలీని విజయవంతం చేయడం జరిగింది మరి ఈ ర్యాలీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా మా యొక్క ధన్యవాదాలు నమస్కారాలు తెలియజేస్తున్నాను మరి ఎప్పుడు కూడా భారతదేశంలో భారతీయులందరూ కూడా ఐక్యమత్యతో ఉండి పాకిస్తాన్ ఉగ్రవాదుల్ని కరిగి పరిగి కొట్టేదానికి జవాన్లకి తోడుగా మరి అదే విధంగా ప్రభుత్వానికి తోడుగా ఉంటారని చెప్పి తెలియజేస్తూ మరి ఇంత పెద్ద అవకాశం నాకు కల్పించిన మా ఎమ్మెల్యే నెల విజయ్ గారికి మరి అదే విధంగా నెల సుబ్రహ్మణ్యం గారికి మరి అదేవిధంగా మరియు ఆదినారాయణ రెడ్డి గారికి మరియు ఇక్కడకి ఇచ్చేసిన జనసేన ఇన్ఛార్జ్ వియాల ప్రవీణ్ గారికి మరియు రాజారెడ్డి గారికి మరియు అందరూ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను జమ్మూ కాశ్మీర్లో భారతదేశానికి సంబంధించిన వాళ్ళు ఇరవై మూడు మందిని అక్రమంగా పటం పెట్టుకున్నారు పాకిస్తాన్ ఉగ్రవాదు ఈ ఉగ్రవాదుల్ని పెంచి పోషించి భారతీయుల మీదనే వాళ్ళ కసి తీర్చుకునే దానికి వారిని ఉపయోగిస్తూ ఉంటారు మరి ఈ యొక్క దాడిని ఈ యొక్కని ప్రపంచంలోని దేశాలన్నీ కూడా ఖండించాయి మరి అన్ని ఆయుధాలు మన మన వేరే సైనికులు పాకిస్తాన్ చేసే అవకాశం ఉన్న మన భారత ప్రధాని గారు సమయం పాటిస్తున్నారు ఈరోజు భారతదేశంలో ఉన్న ప్రతి జాతికి ప్రతి మతం అందరూ కూడా జవాన్లకి సంఘీభావంగా భారతదేశం అంతటా కూడా ఈరోజు ర్యాలీలు జరుగుతూ ఉన్నాయి ఆంధ్ర రాష్ట్రంలో కూడా మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో మరి అన్ని నియోజకవర్గాల్లో ఈరోజు సద్భావన ర్యాలీలు సంఘీభావంగా భారతదేశ సైన్యానికి శ్రీభవంగా సరదా ఆయన కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా ఈరోజు విజయవాడలో ఈ ర్యాలీలో పాల్గొన్నారు మరి ఈరోజు అన్ని మతాలు అన్ని కులాలు కూడా సైన్యానికి అండగా ఉండి భారతీయులంతా ఒక్కటే భారతదేశం అంతా ఒక్కటే అని చెప్పి నినాదంతో పనిచేస్తాం ఏది ఏమైనా ఈ ఉగ్రవాదాన్ని పెంచి పోషించడం ఏ దేశానికి కూడా మంచిది కాదు అది ఏ ఏ విధమైన పద్ధతిలో కూడా జనరేషన్ మనం ప్రోత్సహించకూడదు ఆ ప్రోత్సహిస్తే ఎప్పటికైనా అది మనకు ఆత్మహత్య చేసుకున్నట్టే ఉంటుంది కాబట్టి ఈ తీవ్రవాదాన్ని ఈ యొక్క ఉగ్రవాదాన్ని ప్రతి ఒక్కరు కూడా ఖండించి భారతదేశంలో శాంతి సౌకర్యం సౌభాగ్యాలు కలుపు నెలకొల్పేదానికి ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ జై జవాన్ జై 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 ఇండియా నమస్కారం వర్గంలో నాయుడుపేట టౌన్లో ఆపరేషన్ సింధూర్ ఆపరేషన్ సింధూర్కి సంఘీభావం తెలుపుతూ నాయుడుపేట కూటమి నాయకులు అలాగే మున్సిపల్ కౌన్సిల్ మెంబర్స్ అలాగే నాయుడుపేట ప్రజలందరూ కూడా ఇవాళ నాయుడుపేట మండలంలో సంఘీభావం తెలుపుతూ ర్యాలీ చేయడం జరిగింది మీ అందరికీ తెలుసు గత కొన్ని రోజుల ముందు ఊర్కే పేల్గా టూర్కని వెళ్ళిన ఎంతోమంది ఇరవై ఇరవై ఎనిమిది మంది వరకు ప్రజల్ని అమాయక ప్రజల్ని పాకిస్తాన్ వాళ్ళు దాడి చేసి వాళ్ళందరినీ కూడా చంపేయడం జరిగింది దీనికి మనందరం కూటమి నాయకులు కానీ అలాగే భారతదేశపు ప్రజలందరూ కూడా దీనికి సంఘీభావం తెలుపుతూ అక్కడ మన పనిచేస్తున్న ఆర్మీ జవాన్లందరికీ కూడా మనందరం సపోర్ట్గా నిలబడుతూ భారతదేశపు ప్రజలు కులాలకి మతాలకి పార్టీలకి అతీతంగా ఈరోజు భారతదేశ ప్రజలందరూ కూడా జవాన్లకి అండగా నిలబడుతున్నాం వాళ్ళు పాకిస్తాన్ పాకిస్తాన్ దేశం వాళ్ళు సరిహద్దుల్లో ఈ పోరాటం చేస్తుంటే మనం కూడా ఎదుర్కొంటాం కానీ వాళ్ళు అమాయక ప్రజల్ని టూరిస్ట్ కోసం వెళ్ళిన టూరిస్టులని అన్యాయంగా చంపినందుకు మన కూటమి నాయకులు మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అలాగే నారా లోకేష్ బాబు గారు అలాగే ప్రధాని మోడీ గారు వీళ్ళకి ఎలాంటి ఏ దేశం కూడా భారతదేశం వరకు తన్నెత్తి చూడకుండా ఇలాంటి అన్యాయం జరగకుండా ఆపరేషన్ సిడ్ని ముందు తీసుకొచ్చి వాళ్ళకి సరైన కొనుగోటం చెప్పాలని నిర్ణయం తీసుకున్నారు ఆ నిర్ణయానికి మేమందరం కట్టుబడి మేమందరం కూడా వాటికి సపోర్ట్ చేస్తూ మన ఆర్మీ సైనికులు మీరే చూశారు గతంలో కూడా మురళీ నాయక్ అనే ఆర్మీ ఆర్మీ కూడా ఆర్మీ అతను కూడా ప్రాణాలు వదలడం జరిగింది వీళ్ళందరికీ కూడా మన ముఖ్యమంత్రి గారు కావచ్చు అలాగే లోకేష్ బాబు గారు కావచ్చు అలాగే పవన్ కళ్యాణ్ గారు కావచ్చు జగన్మోహన్ రెడ్డి గారు కూడా కావచ్చు అందరూ కూడా భారతదేశం ప్రజలందరూ కూడా పార్టీలకు అతీతంగా దీనికి సపోర్ట్ చేసి ఆ ఫ్యామిలీకి అండగా ఉంటూ భారతదేశపు భారతదేశాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క భారతీయుల్లో ఉందని తెలియజేయడానికే ఈరోజు ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది దీనికి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను భారతదేశం జోలికి వస్తే ఏ దేశమైనా భయపడేలాగా మన అందరం భారతదేశ ప్రజలందరూ కూడా సపోర్ట్ చేసి దీన్ని ఆర్మీ ఆర్మీలో ఉన్న వాళ్ళందరికీ కూడా సపోర్ట్ చేసి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి అందరూ కూడా సపోర్ట్ చేస్తూ ఈ ఆపరేషన్ సింధూర్ని ముందుకు తీసుకెళ్లాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటూ సెలవు ఇస్తాం